హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఓసారి చేసి చూడండి. మనం ఏం టిఫిన్ పిండులు నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు మనం దీన్ని చేసుకోవచ్చు. చాలా ఈజీ చేసుకున్నట్టు టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఒక్కసారి తిన్నారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుంది. తప్పక ఇలా ఓసారి అయితే ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తయారు విధానం మనం చూద్దాం, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఇది బొంబాయి రవ్వ ఉప్మా, అది ఏంటిది గోధుమ రవ్వ, మనకు బ్రౌన్ కలర్ది దొరుకుతుంది కదా షాపులల్లో అది. ఇది లేకపోతే మీరు తెల్లదైన బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు. దీన్ని కొంచెం వేంపుకోవాలి. మనకు బ్రౌన్ కలర్లు ఉంటుంది కదా, మళ్ళీ తెల్ల కలరు వచ్చేదాకా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి దాన్ని వేంపుకోవాలి. ఈ రవ్వ ఉంటే ఈ రవ్వ తీసుకోండి, దీంతో చాలా బాగుంటుంది. అట్లా వేంపుకోవాలి. మనం రవ్వ అంతా ఒక రెండు నిమిషాలు వేంపుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అది రవ్వ పూర్తిగా చల్లారినాక మనం దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వేసుకొని మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు చిక్కటి మజ్జిగ తీసుకోవాలి. చిక్కగా ఉండాలి. మనం పెరుగుని కొంచెం స్పూన్ పట్టి అట్లా అనుకుంటే మనకు చల్లలాగా అయిపోద్ది. చల్లలాగా చేసుకోండి. ఇసుకతోటి కానీ స్పూన్ తోటి కానీ అనేది ఉంటే మనకు చల్లలాగా అయిపోతుంది. ఇప్పుడు రవ్వలో వేసుకొని అదంతా ఒకసారి కలుపుకున్నాక చిక్కగుండింది ఉంటే ఒక స్పూన్ దాకా వాటర్ వేసుకోండి. వేసుకొని అట్లా కలుపుకోవాలి. మనం ఉదయాన్నే ఏం టిఫిన్ పిండిలు నానబెట్టినప్పుడు ఏ అడవి లేకుండా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుదాం. చూడండి, పది నిమిషాలు నానాక మనకు అట్లుంటుంది. పెరుగంతా రవ్వంతా పీల్చేసుకొని మనకు మళ్ళీ గట్టిగా అవుతుంది. చూడండి, రవ్వంతా నానింది. ఇప్పుడు దాన్ని మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అంతా మిక్సీ గిన్నెలో వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకోండి, ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని ఒకసారి అంతా కలిపి దాన్ని మెత్తగా పట్టుకోండి. చూడండి, చాలా మెత్తగా మనకు పెరుగులో నానింది కాబట్టి మెత్తగానే అవుతుంది. మెత్తగా పట్టుకున్నాక మనం అదే మిక్సీ బౌల్లోకి తీసుకుందాం.
దాంట్లో వాటర్ కానీ ఇంకా ఏమి వేయకూడదు, ఎందుకంటే మనకు అట్లుంటే సరిపోతుంది, చిక్కగానే ఉండాలి. చిక్కగా గిట్ల ఉండింది ఉంటే ఒక స్పూన్ దాకా వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. కొన్ని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు ఆ పప్పు స్పూన్ వేసుకొని అట్లనే ఒక ఉల్లిగడ్డ తరుక్కొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తరుగు వేసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని కొద్దిగా చిమ్ములో ఉంచుకొని మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేగకూడదు, మనకు కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. అట్లనే కొంచెం కరివేపాకు సుతం వేసుకోండి చిన్న కట్ చేసి. మనకు అది సాలోపై లెక్క అయితే సరిపోద్దండి, మరీ ఎక్కువ వేపుకోకూడదు. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే కిట్ చేయచ్చు. ఇప్పుడు మనం అదంతా వేపుకున్నాక ఇప్పుడు క్యారెట్ సుతం ఒక క్యారెట్ని నేను తురుముకున్నట్ల ఒక క్యారెట్ని సుధా తురిమేసుకోవాలి. అది సుధా ఎక్కువ ఫ్రై కావద్దు, అంతా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఆకు సుధా చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్నాక టమాటాస్తో ఒక్కటి వేసుకోండి, చిన్నదైతే ఒక్కటి వేసుకోండి, పెద్దదైంది ఉంటే సగం వేసుకోండి సరిపోతుంది. టమాటా వేసుకున్నాక సుధా అంత ఒక్కసారి కలుపుకొని ఒక చిటికడంతా పసుపు వేసుకొని మనం స్టవ్ ఆపుకుందాం. ఒకసారి కలిపేసి అట్లా ఫ్రై అయితే సరిపోద్ది, ఎక్కువ ఫ్రై చేసుకోకండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని మనం ఇందాక పట్టుకున్న పిండిలో వేసుకోవాలి. అంతా అందులో వేసుకున్నాక పిండి అంత ఒకసారి కలుపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి చేయండి ఇట్లా, సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. చూడండి, మనకు బ్యాటరీ అనేది ఆ కంచెస్లో ఉండాలి. మీరు పత్తులు వేసుకుంటట్టుంటే కొన్ని వాటర్ వేసుకోండి, నేను బందోశ లెక్క ఎత్తున్నా కాబట్టి అట్లా ఉంచుకోవాలి. మనం ఇప్పుడు పోపు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో మనం ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. అందులో చిన్న స్పూన్ బట్టి అయిందంటే ఒక రెండు అన్న మూడు అన్న వేసుకోండి. మనకు పప్పు గంటలు ఉంటాయిగా గుండ్రటి, దాంతో అయితే ఒక్కటి వేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, వేసుకున్నాక కొంచెం ఇవన్నీ కనుక్కొని దాన్ని ఒక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, స్టవ్ అన్నది లోపు ఉంచుకోండి.
రెండు వైపులా మంచిగా ఆ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పొంగుతూ చాలా చక్కగా వస్తాయండి. ఇప్పుడు ఇంకోటి తీసుకుందాం. మనకి దీనికి ఆయిల్స్ ఎక్కువ పట్టదు. చేసుకుని వస్తాం, చాలా ఈజీ అండి. మనకి ఎట్లా వచ్చింది చూడు, హబ్బీగా చాలా పొంగుతూ చాలా బాగా వచ్చింది. టేస్ట్ చూస్తాం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గుండ్రడు గంటతోటి వేసుకుందాం. చూడండి, ఒక్క గంటెడు తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అన్నీ ఆ విధంగా చేసుకోవాలి. మనకి ఇంట్లో ఒక నలుగురు ఉంటే ఈజీగా సరిపోయిద్దండి ఒక కప్పు రవ్వ. ఇది ఉదయాన్నే టిఫిన్ లెక్క అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్ లెక్క అయినా ఎలా తిన్నా కానీ సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు అన్నీ మనం అలాగే ఫ్రై చేసుకొని తీసుకొని ఇంట్లో వాళ్ళకు ఇలా పెట్టండి, మీకు మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నేనైతే పల్లి చట్నీతోటి తింటున్నాం, మీరు మీకు ఇష్టమైన చట్నీతోటి తినచ్చు.